హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. ఇంకా నేనైతే మధ్యాహ్నం లంచ్ చేసేసి పడుకున్నానండి. నేను పడుకున్నప్పుడు చూడండి మా అమ్మ ఎంత పని పెట్టుకుందో. నేనైతే ఇంతకుముందు నేను వచ్చిన దగ్గర నుంచి చెప్తుంది స్వీట్ చేస్తాను స్వీట్ చేస్తానంటే, నేను ఉండి మేము తినేదే చాలా తక్కువ, మళ్ళీ దాంట్లో నువ్వు శ్రమపడి చేసినా కూడా పిల్లలు సరిగ్గా తినకపోతే మళ్ళీ ఫీల్ అయిపోతుందండి, చేసి పెట్టాను తినలేదు పిల్లలు తినలేదని ఫీల్ అయిపోతుందని చెప్పేసి నేను అసలు వద్దంటే వద్దన్నాను. ఇంకా నేను పడుకున్నప్పుడు సైలెంట్గా వెళ్ళిపోయి ఇంక ఈ స్వీట్ అయితే చేస్తుంది. హనీతో చెప్పిందంట, వీడియో తీసుకో మీ అమ్మ యూట్యూబ్లో కూడా షేర్ చేసుకునిద్ది రెసిపీ అని చెప్పేసి. అందుకే రెసిపీ కూడా షేర్ చేసుకుంటున్నాను, మీకు తెలిస్తే పర్వాలేదు, తెలియని వాళ్ళు అయితే చూస్తారు కదా. అలాగే చాలా వరకు ఇది గుంటూరు జిల్లా వాళ్ళకైతే తెలియదండి, ఇది వచ్చేసి మా గోదావరి జిల్లాది స్పెషల్ రెసిపీ అనొచ్చు. ఏంటంటే ఫస్ట్ ఏ శుభకార్యమైనా కూడా ఫస్ట్ పెట్టేది ఈ స్వీట్ అండి, చలవ అని చెప్పేసి, అందుకనే షేర్ చేసుకుంటున్నాను. దట్టు అమ్మ కూడా హనీని ఇంట్రెస్ట్గా తీయమందని చెప్పి కూడా తీసాను. ఖచ్చితంగా మా అమ్మ కోసమన్నా ఒక లైక్ ఇచ్చేయండి. ఫస్ట్ అయితే శనగపప్పు అయితే తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుందంట. ఇంకా నానబెట్టుకుని కుక్కర్లో పెట్టేశాక ఒక నాలుగు నాలుగు విజిల్స్ వచ్చాక తీసేసుకుందంట. ఇలా వాటర్ సపరేట్ చేసేసుకుని ఇందాక చూపించాను కదా పప్పు మెత్తగా అలా మెదిపేసుకుని వన్ is to one లాగా బెల్లం అయితే తీసుకుందంట. అంటే ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అలాగా. ఇంకా కొంచెం మీరు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. చాలా వరకు వన్ is to one అయితే సరిపోతుందండి. ఇంకా బెల్లాన్ని అయితే చితక కొట్టుకుని ఇలా పప్పులో అయితే ఇలా వేసేసి బాగా కలిపేయాలి. అదేనండి పూర్ణం ఉడకబెడతాం కదా, సేమ్ అలాగే ఇలాగైతే బాగా మెదిపేసుకుంటూ కలుపుకుంటూ తిప్పుతూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ అయితే ఈ బెల్లం పాకంలో కూడా పప్పు కూడా ఉడికిపోతుంది బాగా మంచిగా. ఎప్పటికప్పుడు ఇలాగా కలుపుతూ ఉండాలండి. పూర్ణం ఉడకబెట్టుకునేదే చాలా పని. ఇలాగైతే ఉడకబెట్టుకోవాలండి. మా గోదావరి జిల్లాలో ఏంటంటే ఒక మెచ్యూర్ ఫంక్షన్ అయినా, ఓణీల ఫంక్షన్ అయినా, పెళ్లి కూతురుని చేసినప్పుడైనా, పెళ్ళికి పందిరేస్తారు కదా ఆ రోజైనా కంపల్సరీగా ఈ ఈ స్వీట్ అయితే చేస్తారండి చలవని చెప్పేసి. అలాగే డెలివరీకి మనం పురుటికి వెళ్తారు కదా కోడళ్ళు, అప్పుడు కూడా కోడలు వెళ్ళేటప్పుడు అయితే ఈ రెసిపీ అయితే చేస్తారు. ఇంకా పూర్ణం ఒక పక్కన సిమ్లో పెట్టేసింది అమ్మ, అదైతే ఉడుకుతూ ఉంటుంది. ఇంకో కుక్కర్ తీసుకుని దాంట్లో అయితే ఒక గ్లాస్ పాలు ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందండి. పాలు కొంచెం మరుగొచ్చాక ఇప్పుడైతే ఒక గ్లాస్ బొంబాయి రవ్వ అయితే తీసుకుంది. ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి ఒక గ్లాస్ పాలు ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. ఏంటంటే బాగా చిక్కటి పాలు కదా, అందుకని ఒక గ్లాస్ పాలకి ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసేసుకుందమ్మ. ఇప్పుడు ఈ రెండు గ్లాసుల్లో ఒక గ్లాస్ రవ్వ అయితే వేసేసి, అలాగే పాలు కాగేటప్పుడు అయితే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకుంది. ఇంక ఈ రవ్వ అంతా ఇలా దగ్గరికి వచ్చేలాగా బాగా ఉక్కబెట్టేసుకోవాలండి. ఈ ఈ రవ్వ బదులు నార్మల్గా అయితే తడిపిండి ఉంటుంది కదా బియ్యం పిండి, అది కూడా వేసుకుంటారండి. నార్మల్ ట్రెడిషనల్ వంటలు అయితే అదే వేస్తారు. ఇప్పుడు అంతా ఏంటంటే ఎక్కువ బొంబాయి రవ్వ కూడా వేసుకుని ఇలా చేస్తున్నారని ఇంకా అమ్మ బొంబాయి రవ్వ వేసేసి చేసింది. లేకపోతే బియ్యం పిండి కానీ బియ్యపిండి కూడా వేసుకుంటారు బొంబాయి రవ్వ ప్లేస్లో. ఇంక ఇది ఉక్కిపోయాక దీంట్లో అయితే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుని పైన, ఎందుకంటే ఆరిపోకుండా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఈ పూర్ణం కూడా ఉడికిపోయిందండి. ఇంక ఉడికిపోయాక దీన్ని అయితే బాగా చల్లారాక ఉండలు చేసుకుని రెడీగా పెట్టుకుని ఇంకా అమ్మ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసింది. నేనైతే లెగిసానండి అప్పుడే. ఇంక లెగిసి నేనైతే షూట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఇప్పుడు నేను వచ్చి తిరగేస్తున్నాను ఇవి. ఇప్పుడు లేచి తిట్టుకుంటా ఉన్నాను నేను మా అమ్మని, ఎందుకు చేసుకుంటావు ఈ పనులన్నీ అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి బొంబాయి రవ్వ చూడండి, అమ్మ అయితే చూపిస్తుంది. ఇలా బాగా పిసుక్కుని పైన దీన్ని చిన్నగా ఇలాగైతే ఒత్తుకోవాలండి. చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. మెల్లిగా ఇలా ఒత్తుకుని చేతికైతే ఎక్కువ ఆయిల్ అయితే రాసుకోండి మీరు. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి పూర్ణం పైన ఇలాగైతే ఒత్తుకుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ పూర్ణాల కన్నా ఇయే టేస్ట్ బాగుంటాయండి. నాకు పూర్ణాల కన్నా కూడా ఈ పాల ముంజలు అంటారు వీటిని, ఇది బాగా టేస్ట్ అనిపిస్తుంది. ఇంక ఇలా ఒత్తేసుకుని ఇలా రౌండ్గా చేతులు అయితే ఇలా చేసేసుకుని ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకోవటమే. ఇలాగైతే చేస్తారండి. నార్మల్గా ఫెస్టివల్స్ అది అప్పుడు కూడా ఎక్కువ మా గోదావరి జిల్లా వాళ్ళు అయితే ఇదే చేస్తారండి. నాకు తెలిసి అత్తయ్య వాళ్ళకైతే తెలియదు ఈ రెసిపీ. ఇంకా అమ్మ వాళ్ళు మా ఊళ్ళో అక్కడ ఉన్నప్పుడైతే పండగప్పుడు ఎప్పుడన్నా వండినప్పుడైతే మా వారికైతే ఇష్టం అని చెప్పేసి పంపేదమ్మ. మా వారు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇది. చూసారా, ఇలాగైతే ఫ్రై చేసేసుకున్నాను నేను. కలర్ చూసారా ఎంత బాగా వచ్చినాయో కదా. ఇలా ఫ్రై చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ ఇవి వండటానికి వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పట్టినాయండి. ఇంకా ఏంటి అప్పుడే అన్నీ అయిపోయినాయి అని అనుకోకండి. నేనైతే దేవుడి దగ్గర ఇంకా మా నాన్న దగ్గర మా తాత దగ్గర అయితే ఫొటోస్ దగ్గర అయితే పెట్టేశాము. పెట్టేసి ఇంకా ఈవినింగ్ పూట కూర్చుని మేమైతే టేస్ట్ చేస్తున్నాము. వేడి వేడి తింటే ఆ స్వర్గమే వేరనిపిస్తుంది. కాకపోతే మేమైతే ఈవినింగ్ అయితే తింటున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి. నిల్వ కూడా ఉంటాయండి, ఒక టూ త్రీ డేస్ వరకు కూడా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైట్ అయితే ఇంకా లూడో అయితే ఆడుకుంటున్నారు. ఈ లూడో ఒకటి పిచ్చి అయిపోయిందండి వీళ్ళకి. ఇంకా టైంపాస్ అవ్వక లూడో అయితే ఆడుతున్నారు. ఇంకా అలాగలాగ అలవాటు అయిపోయింది. డైలీ మధ్యాహ్నం ఒకసారి ఈవినింగ్ ఒకసారి లూడో అయితే ఆడుతున్నారు. వాళ్ళ మావయ్యతో ఓ గొడవ పెట్టుకుంటూ ఉంటాడు కన్నా. కన్నా అది ఏమన్నా చంపేశారంటే ఊరుకోడండి వాడు. చూసారా, వాడు కాయ అయితే చంపేశారంటే అందుకే అలా చూస్తున్నాడు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా నాకు ఇక్కడ అమ్మ అమ్మ దగ్గరికి వస్తే నచ్చే విషయం ఏంటంటే, ఇంకా నేను మార్నింగ్ లెగుస్తానండి. లెగిసి ఇంకా బ్రష్ చేసి కూర్చోగానే ఇంకా నాకు ఇంత పెద్ద గ్లాస్తో కాఫీ అయితే తెచ్చేస్తుందండి. నాకేంటంటే షుగర్ తక్కువ ఉండాలి.
కలర్ ఎక్కువ ఉండాలి కొంచెం, నేను కాఫీ పొడి ఎక్కువ తాగుతాను, స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకా అలాంటి కాఫీ అయితే తెచ్చిస్తుంది. ఇంక నేను అమ్మ కూర్చుని కాఫీ తాగుతా మాటలు అయితే చెప్పుకుంటే వాళ్ళ కన్నయ్య హనీ అయితే తొందరగా లెగిసిపోయారండి. ఎందుకంటే మావయ్య అయితే లేపేశాడంట. నేనైతే లెగవండమ్మా లెగవండమ్మా అని జోలు పడినట్లు లేపుతాను, లెగవరు. ఇంకా వాళ్ళ మావయ్య వెళ్ళి కితకితలు అయితే పెట్టేశాడంట. ఇంక ఇద్దరు లెగిసిపోయచ్చు, ఇంక బ్రష్ చేసుకొచ్చారు. ఇంకా హనీ అయితే అంత క్రితం రోజు ఏంటంటే ఐస్ క్రీమ్ పెట్టారంట. ఈ సబ్జా గింజలు, పంచదార నీళ్ళు, ఇంకా ఆమ్చూర్ పౌడర్ ఏదేదో వేసి పెట్టారంట అమ్మను హనీ. ఇంకా పిల్లలతో పాటు అమ్మ కూడా సమానంగా చిన్నపిల్లలా చేస్తుంది వీళ్ళతో కలిసిపోయి. చూసారా ఈ ఐస్ క్రీమ్ వీళ్ళు ఆత్రం అండి. ఇంకా ఐస్ అవ్వకుండానే తీసేశారు వీళ్ళు. మార్నింగ్ లేచారు, ఇంక బ్రష్ చేసుకోగానే తీసేశారు. అదేమో రాలేదు, ఇంక నేను మళ్ళీ పెట్టమని చెప్పాను. ఇంక వీళ్ళు వచ్చేసి అన్నయ్య అయితే స్నానం అది చేసేసి పూజ చేసుకుంటే ఇంక పిల్లలు కూడా పాలు తాగేసి ఇంకా స్నానం అయితే చేసేసి వచ్చి ఇంక వీళ్ళు కూడా పూజలో అయితే కూర్చున్నాడండి వాళ్ళ మావయ్యతో పాటు కన్నా. ఇంకా ప్లేస్ సరిపోలేదని అని అయితే వెనకాలైతే కూర్చుంది. ఇలా పూజ అయితే చేసేసుకుంటున్నారు. ఇక్కడ మార్నింగే లేచి పూజ చేసుకోవటం అలవాటు అయిపోయింది. మొన్న వన్ వీక్ అయితే అన్నయ్య పనుండి ఊరైతే వెళ్ళాడు, అమ్మమ్మ వాళ్ళ ఊరు. అప్పుడైతే అన్నయ్య లేకపోయినా కూడా పిల్లలే చేసేసారండి పూజ చేసుకోవటం. చిన్నపిల్లలకి పూజలు అవి చేయటం అలవాటు చేయాలి ఇప్పటి నుంచేని. నెక్స్ట్ వచ్చేసి అమ్మ అయితే ఒక పక్కన అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేసింది. ఇడ్లీకి అయితే పచ్చడి రెడీ చేసేసింది. ఇంకా ఇడ్లీ అయితే వేసేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మేమైతే రేపైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా అందుకనే వెళ్ళిపోయేటప్పుడు అయితే అమ్మ అయితే ఉత్త చేతులతో అయితే అస్సలు పంపదు. ఏదో ఒక స్వీట్ కొనివ్వటమో కానీ లేకపోతే ఇదివరకు అయితే అమ్మమ్మతో అయితే చేపించేది అమ్మమ్మ అవైలబుల్గా ఉన్నప్పుడు. ఇంక ఇప్పుడు ఏంటంటే అమ్మ అయితే ఫస్ట్ టైం అండి కొబ్బరి బూరెలు అయితే ట్రై చేస్తాను వండిస్తానని చెప్పేసి అయితే నైట్ అయితే బియ్యం నానబెట్టింది. అవి అయితే నీట్గా కడిగేసి ఇలా వడేసి పెట్టేసింది. ఇంక ఈరోజు అయితే ఆ పని అయితే పెట్టుకుందమ్మా. మేమైతే ఇంక రేపు వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే మాది సండే రోజు అయితే ఇంటికి స్లాబ్ అయితే వేస్తున్నారంటే ఇంక మా వారైతే ఇంకొచ్చేసేయండి, పిల్లలకు కూడా నెక్స్ట్ వీక్ నుంచి అయితే స్కూల్స్ అవి ఉన్నాయి కదా, మళ్ళీ పిల్లలకి ఇక్కడ క్లైమేట్కి అక్కడ క్లైమేట్కి చేంజ్ ఉంటుంది కదా, ఎందుకన్నా మంచిది ముందే వచ్చేయండి అన్నారని ఇంక వెళ్ళిపోతున్నామండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంక నేను కూడా స్నానం అది చేసి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా అమ్మ ఏంటంటే మేము ఉన్నప్పుడే చీరలకైతే గంజి అయితే పెట్టుకుంటుందండి. ఇలా పట్టుకునే వాళ్ళు అది ఉండరు. దట్టు ఏంటంటే ఇక్కడ ఎప్పుడు వర్షాలేనండి. ఇంకా ఒక త్రీ డేస్ నుంచి కొంచెం ఎండ అయితే బాగానే వస్తుందని చెప్పేసి ఇంకా మొన్న రెండు రోజులు పెట్టాము. మళ్ళీ వాళ్ళు కొన్ని అమ్మమ్మ ఒక నాలుగు చీరలు, ఇంకా అమ్మాయి ఒక రెండు చీరలు ఉన్నాయంటే ఇంకా గంజి అయితే పెట్టేసుకుంటున్నామండి. మార్నింగే ఉడకబెట్టి పెడుతుంది. ఇంకా అది మా బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ఫినిష్ అయ్యేటప్పటికి చల్లారుతుంది కదా, ఇంకా చల్లారాక ఇలాగైతే పెట్టేసుకుంటుంది. ఇంక ఇద్దరం మడత పెట్టేస్తాం కదా, ఇంక ఇస్త్రీ బట్టలు వచ్చినట్టు వస్తాయండి. నీట్గా సాఫ్ట్గా బాగా వస్తాయి. ఎండ కూడా బాగానే వేస్తుంది, తొందరగా ఆరిపోతాయని ఆరేసామండి.
ఇంకా ఈ ఆరేసేసి ఇంకా కిందకు వచ్చేసి ఇంకా పని అంతా అయిపోయింది కదా, ఇంకా బూరెలకి పని అయితే స్టార్ట్ చేసాం కొబ్బరి బూరెలకి. ఏంటంటే ఇక్కడ మిల్లులో తడి బియ్యం అయితే పడతారో లేదో తెలియదండి, పట్టినా కూడా అన్నీ ఒకే దాంట్లో అయితే వేస్తారు. ఇంకా రాగి పిండి జొన్నలు అవి ఎక్కువ పట్టిస్తారు ఇక్కడ. మళ్ళీ ఏదైనా కల్తీ కలిస్తే సరిగ్గా వండేటప్పుడు రావయ్యి అని చెప్పేసి మిక్సీకి అయితే కొట్టేసాం తడిపిండి. ఇంకా తడిపిండి కొట్టేసి అమ్మ అయితే బెల్లం అయితే కరగబెట్టేసి ఇంకా చలివిడైతే ఉడకబెట్టేసింది. ఇలాగా నేనైతే ప్రాపర్గా అయితే షేర్ చేసుకోలేదండి, ఎందుకంటే మా అమ్మకు కూడా కొత్త ఈ వండటము. ఇది వరకల్లా మా అమ్మమ్మ వండేదండి మాకు అప్పట్లో ఏం కావాలన్నా. పెద్ద ఇప్పుడు నా పెళ్ళప్పుడు కానీ నా పిల్లలు పుట్టినప్పుడు సారికి కానీ మొత్తం అంతా అమ్మమ్మే చేసేది. ఇంకా అమ్మమ్మకి మేము వెనకాల ఉండి హెల్ప్ అయితే చేసేవాళ్ళు అమ్మ వాళ్ళు, అంతేగాని ఆ రెసిపీస్ అయ్యి అమ్మకే సరిగ్గా తెలీదు. అందుకనే నేనైతే ఏం షేర్ చేసుకోలేదు ప్రాపర్గా. నెక్స్ట్ వచ్చేసి ఇలా సలివిడైతే ఇంకా దీంట్లో పిండేసి కలిపేశాక కొంచెం ఆయిల్ వేసేసి పక్కనైతే పెట్టేసుకున్నామండి. ఇంకా పక్కనైతే ఆయిల్ అయితే పెట్టేసుకుంది అమ్మ హీట్కి. ఇంక నేనైతే చేత్తో అయితే ఇలా ఒత్తిచ్చేస్తే అమ్మ అయితే డీప్ ఫ్రై అయితే చేసేసింది. పాపం చేస్తుందే కానీ నేనైతే తిడుతూనే ఉన్నానండి, ఎందుకు పెట్టుకుంటావు ఇలాంటి పనులన్నీ, మేమేమన్నా పెళ్ళైన కొత్తగా వెళ్తున్నానా ఏంటి అని అంటుంటే కూడా అమ్మ అయితే అసలు వింటలేదండి. ఏమైందిలే వెళ్ళాక పిల్లలు అది తింటారు, దట్టు కన్నాకి ఏంటంటే కొబ్బరి బూరెలు అంటే ఇష్టం అండి వాడికి, ఇంకా అందుకనే చేస్తుంది. నాకు ఏంటంటే ఈ పిండి వంటలు అవి చేసేటప్పుడు నాకు కొంచెం ఇరిటేటింగ్గా అనిపిస్తుంది నాకు, అందుకనే నేనైతే అమ్మనైతే ఎందుకు మొదలు పెట్టావని చెప్పి అంటూనే ఉన్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎలాగో వచ్చినట్టయితే ట్రై అయితే చేసాము. ఇంక నేనైతే పిండి చలివిడి పిండి తీసుకుని ఇలాగైతే ఒత్తేస్తున్నానండి. ఇంక ఒత్తేస్తే అమ్మ అయితే పక్క నుండి డీప్ ఫ్రై అయితే చేసేస్తుంది. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ పైనే పట్టిందండి ఇవన్నీ వండటానికి. మధ్యలో అయితే సడన్గా అయితే వాన కూడా వచ్చేసింది. ఇంకా మధ్యలో కొంతసేపు అయితే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి పైన చీరలు అయితే ఆరేసాం కదా, ఇంకా అవి అయితే తేవటానికి వెళ్ళాము. అవి కూడా కొంచెం అయితే తడిసిపోయినాయి అండి. ఊరిని ఒక జల్లు పెద్ద జల్లు అయితే వచ్చేసింది వాన. ఇంకా ఎండ కాస్తుంది కదా అని గంజి పెడితే ఆ చీరలేమో అలాగైనాయి. చూసారా, కొబ్బరి బూరెలు అయితే ఇన్ని అయితే వండిందమ్మ. ఒక కేజీ బెల్లం అయితే వేసి ఇన్ని వండిందండి. ఎంత బాగున్నాయో కదా చూడటానికి. నెక్స్ట్ వచ్చేసి అయ్యాక కొంచెం కారపూస అయితే చుట్టిందండి. కారపూస కొంచెం అవి కొంచెం పట్టుకెళ్దు అని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ అంతా అయిపోయాక ఇంకా కారపూస అయితే చుట్టాము. ఈ కారపూస కూడా కొంచెం ఇసిగిచ్చిందండి, గిద్దలు ఉంటాయి కదా సరిగ్గా రాలేదు. ఇది కారపూస వస్తే మిషన్ ఉంటుంది కదా, అమ్మ దగ్గరేమో ఇది ఒకటే ఉందంట, ఇంకొకటి లేదంట. దీంతోనే చాలా కష్టమైపోయింది. ఫస్ట్ అయితే నార్మల్గా ఇలా మూకిళ్ళు ఒత్తేయటానికి చూస్తే చేతికైతే నూనెది ఆవిరైతే కొట్టేస్తుంది. ఇంక అందుకనే మళ్ళీ ప్లేట్ మీద అయితే ఒత్తేసి చుట్టల్లే ప్లేట్ మీద అయితే వేసాము. ఎలాగో వచ్చినట్టయితే అమ్మ అయితే ఇలా ట్రై చేసిందండి. ఒకసారి కుదిరినా కుదరకపోయినా మనకైతే ఒకసారికి ఒకసారి చేస్తూ ఉంటే అయ్యే వస్తూ ఉంటాయి. ఒకళ్ళ మీద ఆధారపడితే ఇంకెప్పుడు వాళ్ళే ఉంటారు మన పక్కన అని అనుకోవటానికి ఉండదు కదా. ఇలాగ ట్రై చేస్తూ అయితే ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈవినింగ్ అయితే అమ్మ అయితే నాకైతే సర్దేస్తుంది చూసారా. ఇంకా కొబ్బరి బూరెలు ఇంకా కారపూస అయితే సర్దేసింది. ఇంక నేను కూడా బట్టలు బట్టలు అయితే మడతేస్తున్నాను. ఇంకా నేను బట్టలు అవి సర్దేసుకుని ఇంక ఇల్లంతా నీట్గా సర్దేసి ఒకసారి అయితే ఊడ్చేయాలండి. మార్నింగ్ ఒకసారి అయితే ఊడ్చాను కానీ ఇవన్నీ వండటం వలన కొంచెం మెస్సి మెస్సిగా అయిపోయింది, అంతా ఊడ్చుకురావాలి. గిన్నెలు అయితే అమ్మ అయితే కడిగేసుకుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇచ్చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మార్నింగ్ నుంచి పనే సరిపోయిందండి. ఇంక ఈవినింగ్ అయితే నీట్గా ఫేస్ వాష్ చేసుకుని బయట నుంచి ఉంటే చల్లటి గాలి అయితే వచ్చిందండి. ఈరోజు వీడియో ఇంతేనండి. Thank you for watching. Bye.